ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు రేపటి రోజు జరుగుతున్న రా కదలిరా సభకు మడకశిర నియోజకవర్గం పార్టీ తరపున తెలుగుదేశం పార్టీ గోవర్ధన్ రెడ్డి పరిశీలకుల ఆధ్వర్యంలో మనమందరం పెద్ద ఎత్తున తరలి వెళ్లి సభను విజయవంతం చేద్దాం. జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు మాటే శిరోధార్యం అంటున్న మడకశిర మున్సిపాలిటీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు. జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు మాటను గౌరవిస్తూ మడకశిర మున్సిపాలిటీ పరిధిలో ఉన్న తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మాజీ సర్పంచ్ మాధవరాజు, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ ఓబులేషప్ప ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. పెద్ద ఎత్తున ఈ సమావేశానికి హాజరైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, నాయకులు అందరూ కలిసిమెలిసి మడకశిర తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించుకోవాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ ఈ రాక్షస పాలన నుండి విముక్తి పొందాలంటే తెలుగుదేశం పార్టీని గెలిపించాలి, నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని ధైర్యంగా పనిచేస్తూ, అలాగే జాతీయ అధ్యక్షులు మన అధినేత నమ్మకంతో మడకశిర టీడీపీ అభ్యర్థిగా డాక్టర్ సునీల్ కు గౌరవం ఇచ్చారు. ఆ గౌరవాన్ని మనమందరం బాధ్యతగా తీసుకుని అత్యధిక మెజార్టీతో గెలిపించి అసెంబ్లీకి పంపించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మాజీ ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మాజీ కౌన్సిలర్లు, మహిళలు, పార్టీ అనుబంధ కమిటీ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఏఆర్ ఫైవ్ న్యూస్ మడకశిర నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఈశ్వర్.
మహీయతే ధనం ధాన్యం పశుం బహుకీర్తిలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః రుణరోగాది దారిద్రపాపక్షురపం మృత్యవః భయ శోక మనస్తాప నశ్యంతు మమ సర్వదా.
ఇప్పుడు మన ఈయన సునీల్ అని మనం కల్పించి అది చాలా అధికారిగా ఉండాలని ఇది కోరుతున్నాం. ఇది కూడా మన విషయం బయట విషయం తెలపాల్సింది. అధిష్టానం ఎవరు నిలిస్తే చేస్తామని చెప్పినా కాబట్టి అదే విధంగా అదే ప్రకారంగానే ఉన్నాము. ఇంతకు ముందు కూడా మన కూడా పెద్ద గురుమూర్తి ప్రసాద్ కూడా ఉన్నారు, అన్న కూడా చెప్పినాము, అదే మాట చెప్పినాము, అందరికీ చెప్పినాము. అన్న ఇందుకు మాకేదో పెద్ద దిక్కుగా ఉండే.
తెలుగుదేశం పార్టీ ఒక వ్యవస్థ, ఒక వ్యక్తి కాదు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఒక వ్యక్తి ఒక వ్యక్తి ద్వారా జరగాలనే ఉద్దేశం ఉంది. అలా ఒక వ్యక్తి కాకుండా మనకు తెలుగుదేశం పార్టీకి ఎవరు రాజు, కింగ్ చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు ఎవరినైతే నిర్ణయిస్తాడో వారికి సపోర్ట్ చేయాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. వాళ్ళని గెలిపించాల్సిన బాధ్యత కూడా మన పైన ఉంది. మనం అదే పని ఇప్పుడు చేస్తున్నాం. అంటే ఎవరో ఒక వ్యక్తి చెప్తే చేయాల్సిన అవసరం లేదు. చంద్రబాబు నాయుడు ఏ వ్యక్తినైతే నిర్ణయించినాడో అతన్ని గెలిపించాల్సిన పూర్తి బాధ్యత మన పైన ఉంది.
అందరికీ నమస్తే.
కక్షతో కసి కక్షతో నలభై ఐదు రోజులు కష్టపడి పనిచేసి మన సునీల్ డాక్టర్ సునీల్ గారిని గెలిపించుకొని చంద్రబాబుని రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేయడమే మన ధ్యేయం. అందుకోసం యావత్ మంది కూడా మనకి ఇలాంటి పనులున్నా కూడా కష్టపడి ఈ నలభై ఐదు రోజులు పనిచేసి గెలిపించుకుందాం. అందుకోసం ప్రతి ఒక్కరికి నమస్కారం, సెలవు తీసుకుంటాం.
అయినాము కాబట్టి ఈ రోజు మున్సిపాలిటీ పరిధిలో ఉన్న మనందరూ కూడా మాదరాజు ఓబులేసు గారు వీళ్ళిద్దరి ఆధ్వర్యంలో నడుస్తామని చెప్పి ఈ సభాముఖంగా అందరికీ మేము పిలుస్తున్నారు. మరి అదే పనిచేసి మంచి మెజార్టీ పైకి లేవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.
వచ్చినటువంటి తెలుగుదేశం సోదర సోదరీమణులకు, ఇక్కడ వేదిక మీద ఆసీనులైనటువంటి పరిశీలకులు గోవర్ధన్ రెడ్డి గారికి, మాజీ శాసనసభ్యులు వీరన్న గారికి, పదవి ఆశిస్తున్నటువంటి చిరంజీవి సునీల్ గారికి, ఇంకా పెద్దలందరికీ నా శుభావందనములు. నేను రెండు వేల నాలుగులో రిటైర్ అయినాను. రెండు వేల ఐదులో కళా థియేటర్లో పార్థసారథి సమక్షంలో ప్రభాకర్ రెడ్డి నన్ను స్వతంత్ర తెలుగుదేశం పార్టీలో చేర్పించినారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు టీడీపీలోనే ఉన్నాను కానీ ఏ పార్టీ కానీ మొగ్గు చూపలేదు. ఈరోజు మన జాతీయ అధ్యక్షుడు గౌరవనీయులు చంద్రబాబు గారు యువకులను సెలెక్ట్ చేసి మన శాసనసభ్యులు వీరన్న గారి కుమారుడు సునీల్ సునీల్ గారికి టికెట్ ఇచ్చినారు. కష్టపడి మనము సునీల్ గారిని కనీసం అంటే ముప్పై వేల మెజార్టీతో గెలిపించాం. ఏకతాటి మీద నడపాలని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, ఎస్పెషల్లీ మన town secretary, general secretary Pullaiah గారికి శుభాకాంక్షలు.
తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, పెద్దలకు, ఈరన్న గారికి, ఇక్కడ ఇచ్చేసిన మన మాధవరాజన్న గారికి, వెంకటేశ్వర గారికి, సునీల్ అన్న గారికి, మన గోవర్ధన్ రెడ్డి అన్న గారికి, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఒకటే, ఎంతో కష్టపడితే తప్ప టికెట్ రాదు. ఆ కష్టం వెనుక ఎంత శ్రమ ఉంటుందో, ప్రజల అండదండలు ఎన్ని ఉన్నాయనేది అందరూ గుర్తించాలి. ఈ రోజు టికెట్ రావాలంటే సునీల్ అన్న గారికి ఈరన్న చేసిన ఎంతో పుణ్యము, ప్రజల సేవ. ఆ ప్రజల సేవ ఈ రోజు బటన్ అదిపి ఈరన్న కొడుక్కి, ఈరన్న గారి కొడుక్కి సునీల్ అన్న గారికి టికెట్ మన చంద్రబాబు నాయుడు భగవంతుడు లాంటి ఆ భగవంతుని ఆశీస్సులు ఉన్నాయి. చంద్రబాబు జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు టికెట్ ప్రకటించడం చాలా అదృష్టకరంగా భావించినాము. కానీ ఈ రోజు మీరు మనం గమనించాలి, నేను ఎక్కువసేపు మాట్లాడలేదు, జస్ట్ ఫైవ్ మినిట్స్. ఈ రోజు మనం గమనించాలి, జగన్ అనే వ్యక్తి సీఎం చంద్రబాబు సీఎం అయినప్పటి నుంచి కనీసం ఒక కట్టెల మందు కూడా, ఒక రోడ్డు కూడా లేదు. కార్మికులు ప్లంబింగ్ ఇసుక లేక కార్మికులు, ప్లంబింగ్, ఎలక్ట్రీషియన్లు, ఫ్లోరింగ్లు, కార్పెంటర్లు, ప్రతి కార్మికులు ఈరోజు రోడ్డు పడి చాలా ఇబ్బందుల్లో సంసారం జరిగేది చాలా కష్టమైంది. ధరలు విపరీతంగా పెరిగినాయి. మా కాలనీ నుంచి ఒక యాభై మంది వచ్చిన మా పిల్ల పిల్లలంతా ఆ పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. పాపం మాకు పని లేదన్నా ఏమి లేదన్నా ఇలాంటి దరిద్రమైన గవర్నమెంట్ వచ్చినందుకు మాకు ఎంతో సంతోషమైందన్న. ఈరన్న గారి టికెట్ వచ్చిన ఈరన్న గారి కుమారుడికి టికెట్ వచ్చినందుకు ఉత్సాహంగా కదిలి వచ్చిన మా పిల్లలకి, ఈడుండే పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మన సునీలన్న గారికి అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని ఆయన్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. మనము తెలుగుదేశం కుటుంబ సభ్యులము, తెలుగుదేశం బ్రాండ్.